మిధున రాశి ప్రేక్షకులకు స్వాగతం. 2026 జనవరి మాసంలో మిథున రాశి వాళ్ళ ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుంటూ వెళ్దాం. ముఖ్యంగా ఈ ఒక మాసంలో గ్రహ సంచారం ఎలా ఉందో తెలుసుకుందాం. శని మీన రాశిలో సంచారం, గురువు గారు వక్రించి మిథున రాశిలో సంచారం చేస్తున్నారు. రాహు కుంభంలో సంచారం, కేతు సింహ రాశిలో సంచారం. సూర్యుడు జనవరి 14వ తేదీ ధనుసు రాశి నుంచి మకరంలోకి ప్రవేశిస్తారు. శుక్రుడు కూడా జనవరి 13వ తేదీ ధనుసు రాశి నుంచి మకరంలోకి ప్రవేశిస్తారు. ఇక కుజుడు కూడా జనవరి 16వ తేదీ ధనుసు రాశి నుంచి మకరంలోకి ప్రవేశిస్తారు. ఇక బుధుడు కూడా జనవరి 17వ తేదీ ధనుసు రాశి నుంచి మకరంలోకి ప్రవేశిస్తారు. ఈ గ్రహ సంచారం వలన మిథున రాశి వాళ్ళకి కాస్త మిశ్రమ ఫలితాలే గోచరిస్తూ ఉన్నాయి. సప్తమ స్థానంలో 4 గ్రహాల కలయిక అనేది ఏదైతే ఉందో ఇది భార్యాభర్తల మధ్య ఇబ్బందులు వచ్చే సూచనలు, గొడవలు, తగాదాలు, భార్యాభర్తల మధ్య మూడవ వ్యక్తి ప్రవేశం అయ్యే సూచనలు. అక్కడ చాలా జాగ్రత్తలు తీసుకోండి. మూడవ వ్యక్తి ప్రవేశం కాకుండా జాగ్రత్తలు తీసుకుంటే మంచిది. శని యొక్క దృష్టి కూడా సప్తమ స్థానం మీద ఉండడము, అలానే కుజుడు కూడా సప్తమ స్థానంలో ఉండి శనిని చూడడం అనేది ఉద్యోగం విషయంలోనూ కూడా చాలా ఒత్తిడులు ఎక్కువగా ఉంటాయండి. ఈ సమయంలో మీకు ఇంట్లో ప్రశాంతత అనేది ఉండదు, అలానే కాన్ఫిడెన్స్ అనేది ఉండదు. అలానే మీరు ఏం చేస్తున్నారు, మీరు చేసే పనులలో వాటికి సంబంధించి ఒక కాన్సన్ట్రేషన్ లేకుండా ఉంటారు. కాన్ఫిడెన్స్, ఆత్మవిశ్వాసం లేకుండా, అలానే వాటి పట్ల జాగ్రత్తగా లేకుండా మీరు కొంచెం డల్గా, చాలా బలహీనంగా మీరు ఈ సమయంలో కనిపించడానికి ఆస్కారాలు ఉంటాయి. సప్తమ స్థానంలో పంచమాధిపతి అయిన శుక్రుడు రావడము, ఈ వివాహేతర సంబంధాలు ఏదైతే ఉందో ఇవి ఈ విషయాలలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. కుజుడు సప్తమ స్థానంలో శుక్రుడితో కలిసి ఉండడం అనేది, బుధుడు కూడా అక్కడే ఉండడం అనేది మీరు దాంపత్య సుఖంలో ఏదైతే ఉందో భార్యాభర్తల మధ్య మూడవ వ్యక్తి ప్రవేశం కాకుండా చూసుకుంటే మంచిది. శని యొక్క దృష్టి కూడా సప్తమ స్థానం మీద ఉంటుంది కాబట్టి ఈ ఎవరైతే బిజినెస్ అందులోన జాయింట్గా మీరు ఎవరైతే బిజినెస్ చేస్తున్నారో వాళ్ళు జాగ్రత్తలు తీసుకోవాలి. లేదు అంటే కొంచెం గొడవలు వచ్చే సూచనలు ఉంటాయి. అలానే అది మీరు ఇండివిజువల్గా బిజినెస్ చేస్తున్నప్పటికీ కూడా వాళ్ళకి కూడా చాలా ఒడిదుడుకులు, ఉద్యోగంలో స్ట్రెస్ అనేది ఎక్కువగా ఉంటుందండి. కష్టం ఎక్కువ, ప్రతిఫలం తక్కువగా. అంటే నేను కష్టపడుతున్నాను, ఎక్కువ శాలరీ లేదు, నాకు సరిపోవట్లేదు ఈ జీతం, నేను వేరే ఉద్యోగం వెతికినా కూడా దొరకట్లేదు అనే ఆలోచనతో ఉండడానికి ఛాన్సెస్ అనేది ఉంటుంది. దశమాధిపతి జన్మరాశిలో వక్రించడము, దశమస్థానంలోన శని లాంటి గ్రహం వచ్చినప్పుడు చూడండి, దశమస్థానంలోకి శని వచ్చాడు, అక్కడ అష్టక వర్గ బిందువులు ఎన్ని ఇచ్చాడు ఆయన మీ జాతక రీత్యా. తర్వాత ఇప్పుడు నెక్స్ట్ 27కి 2027కి మేషంలోకి వస్తాడు, లాభస్థానంలోకి వస్తాడు మిథున రాశి వాళ్ళకి. ఆ లాభస్థానంలోకి వచ్చినప్పుడు అక్కడ ఎన్ని అష్టకవర్గ బిందులు ఇచ్చాడు అంటే ఒక్కొక్క రాశికి ఎన్నెన్ని అష్టకవర్గ బిందులు ఇచ్చుకుంటూ వెళ్ళాడు, అది చూసుకుంటే మీకు ఫలితాలు అనేది అర్థమవుతుంది. దశమస్థానంలోకి శని లాంటి గ్రహం వచ్చినప్పుడు అష్టకవర్గ బిందులు గనక 0, 1, 2 గనక ఇచ్చి ఉంటే చాలా ఒడిదుడుకులు ఉద్యోగరీత్యా అండి, ఎస్పెషల్లీ ఉద్యోగరీత్యా ఉద్యోగం పోగొట్టుకోవడము, ఉద్యోగం నష్టము, సడన్గా ఉద్యోగం వదిలేయడము, లేదా ఉద్యోగంలో డీఫేమ్కి గురి అవ్వడము, ఇలాంటివి ఎక్కువగా ఉంటాయి. అలానే అదే అష్టవర్గ బిందులు 4, 5, 6 గనక ఇచ్చి ఉంటే ఉద్యోగంలో ఎంత స్ట్రెస్ ఉన్నప్పటికీ కూడా వాటిలో విజయం కూడా సాధిస్తారు అని అర్థం. సో దశమ స్థానంలోకి శని లాంటి గ్రహం వచ్చినప్పుడు అందరికీ ఒకేలాగా ఉండదు. అష్టవర్గ బిందువులు, దశా పీరియడ్ కూడా మనం చూసుకోవాలి. మొత్తానికి మిథున రాశి వాళ్ళకి ఈ ఒక మాసం అంతా కూడా అంతగా బాగా ఉండదు, మిశ్ర ఫలితాలే గోచరిస్తూ ఉన్నాయి. సప్తమ స్థానంలోకి కుజ శుక్రుడు లాంటి గ్రహాలు వచ్చినప్పుడు మూడో వ్యక్తి ప్రవేశం కాకుండా చూసుకోవాలి. లేదు అంటే ఇబ్బందులు తలెత్తే సూచనలు, అపవాదాలు, అవమానాలు ఎక్కువగా ఉంటాయి. ఈ సమయంలో ఎక్కువగా కష్టము, ప్రతిఫలం తక్కువగా అన్నట్టుగా ఉంటుంది. లేదా మీ భార్య లేదా మీ భర్త వాళ్ళ బిహేవియర్ వల్ల మీరు చాలా డిస్టర్బెన్స్కి గురి అవుతారు. ఏంటి ఇలా చేస్తా ఉంది అమ్మాయి, లేదా ఏంటి ఈ అబ్బాయి, నా భార్య నా భర్త ఇలా చేస్తున్నాడు, ఇలా బిహేవ్ చేస్తున్నాడు, ఇలాంటివి ఎక్కువగా ఉంటాయండి. సో దీన్ని చాలా జాగ్రత్తగా మీరు హ్యాండిల్ చేసుకుని వెళ్ళాలి ఒక మాసంలో. ఈ జనవరి 15వ తేదీ తర్వాత అష్టమానికి గ్రహాల ఒక ప్రవేశం జరుగుతుంది కాబట్టి గుప్తాంగాంగాల సమస్యలకి గురయ్యే సూచనలు, స్కిన్ రిలేటెడ్ సమస్యలు, అలానే ఆర్థిక పరమైన డిస్టర్బెన్సెస్, ఆరోగ్యపరమైన డిస్టర్బెన్సెస్, అలర్జీ లాంటివి, అలానే రోడ్ ప్రమాదాలకి గురయ్యే సూచనలు కూడా ఉంటాయి. కాబట్టి చతుర్థాధిపతి కూడా అష్టమ స్థానంలో సంచారం అనేది, జన్మరాశిలో వక్రించిన గురువు అనేది చూడండి, రోడ్ సైడ్ అంటే వెళ్ళేటప్పుడు జాగ్రత్తలు తీసుకోండి. అగ్ని ప్రమాదాలు జరిగే సూచనలు ఎక్కువగా ఉంటాయి. కుజ బుధుల ఒక కలయిక అష్టమ స్థానంలో ఉండడం అనేది అంత మంచిది కాదు. చాలా జాగ్రత్తగా తీసుకోండి. లేదు అంటే ప్రమాదాలు మనమే కొని తెచ్చుకోవాలవుతాము. రాత్రిపూట ప్రయాణాలు తప్పించడానికి ప్రయత్నం చేయండి. ర్యాష్గా డ్రైవ్ చేయవద్దు. అలానే కరెంట్ విషయాలలో, అలానే ఈ అగ్నికి సంబంధించిన విషయాలలో చాలా కొంచెం జాగ్రత్తలు తీసుకొని ముందుకు వెళ్ళే ప్రయత్నం చేయండి. ప్రతిరోజు మిథున రాశి వాళ్ళు మృత్యుంజయ మహామంత్రం పఠించుకోవడానికి ప్రయత్నాలు చేసుకోండి. అలానే గణపతి ఆరాధన చేసుకోవడానికి ప్రయత్నాలు చేసుకోండి. ఇవి గోచార ఫలితాలు మాత్రమే. ఇంతసేపు మనం ఏమి చెప్పుకుంటున్నామో చెప్పుకోవచ్చామో ఇవి గోచార ఫలితాలు మాత్రమే. జాతకం చాలా ఇంపార్టెంట్. జాతకంలో మనం పుట్టినప్పుడు జాతకంలో గ్రహస్థానాలు గనక బాలేకపోతే, అక్కడ గ్రహగతులు చాలా ఇబ్బందిగా ఉంటే, పంచమాధిపతి, నవమాధిపతి, లగ్నాధిపతి, సప్తమాధిపతి, దశమాధిపతి వీళ్ళు చాలా ప్రముఖమైన పాత్ర అనేది వహిస్తారు. వీళ్ళు గనక బలహీనంగా ఉండి అష్టకవర్గ బిందులు గనక వాళ్ళు దశమ స్థానంలోకి లేదా పంచమ స్థానంలోన ఎక్కువ అష్టకవర్గ బిందులు లేకుండా ఒక 20-25 పాయింట్స్ కనుక ఇచ్చి ఉంటే వాళ్ళకి చాలా ఇబ్బందులు ఉంటాయండి. వాళ్ళ జీవిత కాలంలో కొంచెం ఇబ్బందులు పడుతూనే వెళ్ళాలి. మెయిన్ దశమ స్థానం ఉద్యోగ విషయాల్లో ఇబ్బందులు పడుతున్నారు ఒక వ్యక్తి అంటే దశమ స్థానం బలహీనంగా ఉంటుంది అని అర్థం. వాళ్ళ జాతకరీత్యా దశమాధిపతి ఎవరు, ఆ దశమాధిపతి ఎక్కడున్నాడు, D10 చార్ట్లో దశమాధిపతి ఎక్కడున్నాడు, సో మళ్ళీ D10 చార్ట్లో ఏ లగ్నం ఏర్పడింది, ఇవన్నీ చాలా ప్రముఖమైన పాత్ర అనేది వహిస్తుంది. అలానే మనం పెళ్ళిళ్ళు చేసుకుంటున్నాం, అసలు జాతకాలు మ్యాచ్ చేసుకోకుండా చేసుకుంటున్నాం. చాలా మంది ఏమైపోయింది అంటే పేరు బలాలు మాత్రమే చేస్తున్నారు, అందులోన పేరు చేంజ్ చేయడం అనేది కూడా చేస్తున్నారు. ఇవన్నీ చేస్తే పేరు చేంజ్ చేయగానే అవి సరిపోతుందా? మీరే తలరాతని మార్చగలమా? మీరే ఆలోచించండి. సో జాతకరీత్యా ఉన్న ఇద్దరికి ఉన్న అక్కడ దోషాలు ఏమున్నాయి, సప్తమాధిపతి ఎలా ఉన్నాడు, ఏ బిఫోర్ మ్యారేజ్ ఏ పరిహారాలు చేసుకుంటే కొంచెం రిలీఫ్గా ఉంటుంది, అది ఆలోచించాలి. పేరు బలాలు మాత్రమే చూస్తున్నారు, జాతకాలు ఎవరు సరిగ్గా చూడట్లేదు, జాతకాల గురించి పట్టించుకోవట్లేదు.
అలానే పేరు చేంజ్ చేయగానే మనకంతా ఓకే అయిపోతుంది. పేరు చేంజ్ చేయగానే దాన్ని కూడా పద్ధతిగా చేయాలి, పేరు చేంజ్ అనేది కూడా. సో దీన్ని గుర్తించుకోండి. సో జాతకం చాలా ఇంపార్టెంట్. సప్తమాధిపతి, మనము వివాహం కళత్రకారకుడు ఎవరు, ధారాకారకుడు ఎవరయ్యారు, లగ్నాధిపతి ఎలా ఉన్నారు, ఇవన్నీ చూసుకొని మనము ముందడుగు వేస్తే చాలా మంచిది. అలానే ఈ 2026వ సంవత్సరంలో జనవరి, ఫిబ్రవరి, మార్చ్ ఈ 3-4 మాసాలు ఏప్రిల్ వరకు కూడా ఎక్కువ వాహన అపఘాతాలు అయ్యే సూచనలు, కెమికల్కి సంబంధించిన కెమికల్ ఫ్యాక్టరీలలో ఏదైనా ఎక్స్ప్లోజివ్ జరిగే సూచనలు కూడా ఉండబోతుంది. అగ్ని దురంతాలు ఎక్కువ అవుతాయి. ఎందుకంటే కుజ బుధులు ఇద్దరు కూడా నియరెస్ట్గా సంచారం చేస్తూ ఉన్నారు, క్లోజ్ డిగ్రీలో సంచారం చేస్తున్నారు. కాబట్టి కొంచెం అగ్ని ప్రమాదాలు, కరెంటుకి సంబంధించిన పవర్కి సంబంధించిన విషయం, ఎలక్ట్రిక్ పవర్కి సంబంధించిన విషయాల్లో పనిచేసే వాళ్ళు, డ్రైవర్ వృత్తిలో ఉన్నవాళ్ళు చాలా జాగ్రత్తగా మీరు ఉండడానికి ప్రయత్నాలు చేసుకోండి. లేదంటే వాహన ప్రమాదాలు ఇలాగే ఎక్కువ అయ్యే సూచనలు, అగ్ని ప్రమాదాలు ఎక్కువగా ఉంటాయి 2026 ఏప్రిల్ వరకు కూడా. కొంచెం జాగ్రత్తలు తీసుకుంటే మంచిది. వాళ్ళ వాళ్ళ జాతకరీత్యా చూసుకొని ప్రతిరోజు మృత్యుంజయ మంత్రాలని పఠించుకుంటూ ప్రతిరోజు కూడా నిత్యం కూడా దేవతా ఆరాధన చేస్తూ కొంచెం భయంతో రోడ్డు పైన ఎక్కడానికి ప్రయత్నం చేయండి. అలానే రాత్రిపూట ప్రయాణాన్ని తప్పించండి. ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఎవరికైనా ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ కావాలనుకుంటే డిస్ప్లే అవుతున్న నంబర్కి నేరుగా కాల్ చేయండి. సర్వే జనో సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.